ఈ మధ్య కాలంలో బీసీలు అయితే ఒక అవగాహనకు వచ్చారు, అన్యాయం జరుగుతూ ఉంది బీసీలకు, బీసీలకు రాజాధికారం వైపు నడవాలి అనే ఆలోచనకైతే బీసీలు వచ్చినట్లు క్లియర్గా అనిపిస్తూ ఉంది. గతంలో అంటే మీ కాలం మీరు ఉద్యోగం చేస్తున్నప్పటి నుండి ఇట్లాంటి వాతావరణం గతంలో ఎప్పుడన్నా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి సార్?
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే, నేను పెట్టింది ఈ పార్టీ పెట్టింది 2004 15th March 2004లో రిజిస్టర్ చేశాను.
ఓకే.
అది రిజిస్టర్ అయిపోయింది ఆ దినం. అప్పటి నుంచి కూడా ఏప్రిల్లో 24లో ఎన్నికలు వచ్చాయి, జనరల్ ఎలక్షన్స్. సో అప్పుడే మేము ఒక 15 మెంబర్స్ని పెట్టాం ఇమ్మీడియట్గా.
ఓకే.
పెట్టేసినప్పుడు అప్పుడు మాకు అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉండే. సో 15 మెంబర్స్లో ఒక 5,000 నుంచి 2,000 పైనే అందరికీ వచ్చేసాయి.
ఓకే.
సో నేను అనుకున్నాను, అయితే కొంత చలనం ఉంది బీసీలలో, ఏమి హండ్రెడ్స్ రాలేదు, వేలలోనే వచ్చాయి కాబట్టి సరే మనము దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అప్పుడు ముందుకు తీసుకోవడం మొదలుపెట్టాను.
ఓకే.
అన్ని స్టేట్లలో కూడా తిరిగాం. ఇప్పుడు నారుగోని ఉన్నాడు.
అవును.
నారుగోని వచ్చేసి యాక్చువల్గా బీసీ అనేటటువంటి పార్టీ సోషల్ ఆర్గనైజేషన్కు అతను ప్రెసిడెంట్ ఉండాను, నేను కన్వీనర్ ఉంటే.
ఓకే.
అతను తర్వాత పొలిటికల్ పార్టీ ఎప్పుడైతే దీన్ని చేశామో అతను గవర్నమెంట్ ఎంప్లాయీ.
అవును.
సో అతను పక్కకు తప్పుకున్నాడు, వాళ్ళ భార్య జనరల్ సెక్రటరీ అయింది.
ఓకే.
కానీ తదనంతరం ఏం చేశాడంటే వితిన్ 2-3 months అతను మళ్ళీ యునైటెడ్ బీసీ పార్టీని రిజిస్టర్ కాకుండా పెట్టుకొని సపరేట్ నేను ఇక్కడ ఉండను అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
సరే నీ ఇష్టం నరుగుని, నేను డెఫినెట్గా ముందుకు తీసుకెళ్తాను దీన్ని, ఇంకా నేను వెనక్కిపోయేది. ఎందుకంటే అతనికి భయపడిచ్చినట్టున్నారు, ఏమని పొలిటికల్ పార్టీ రిజిస్టర్ చేస్తే పెద్ద ప్రాబ్లం అని, మీకు మీ పెద్ద పెద్ద పార్టీలతో చాలా కష్టం వస్తుంది అని చెప్పినట్టున్నారు.
అవును. అగ్రవర్ణాలతో ఇబ్బంది పడ.
కొద్దిగా అతనికి కొద్దిగా జంక్ ఏర్పడి వెళ్ళిపోయాడు.